బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నా. మోహన్ బాబు ఎపిసోడ్లో మరో ట్విస్ట్. తాము మోహన్ బాబు స్టేట్మెంట్ తీసుకోలేదని పోలీసులు అంటున్నారు. మోహన్ బాబు కుటుంబ సభ్యులు మాత్రమే తమకు అందుబాటులోకి వచ్చారని వారు అంటున్నారు. విచారణ సమయంలో తన గన్ అప్పగిస్తారని చెప్పిన మోహన్ బాబు ఇప్పుడు ఎక్కడున్నాడో తమకు సమాచారం లేదని చెప్తున్నారు పోలీసులు. అయితే నిన్న తాను వైద్యుల పర్యవేక్షణలోనే ఉన్నానని, ఎక్కడికి పారిపోలేదని పోలీసులకు సమాచారం ఇచ్చిన మోహన్ బాబు 2 రోజుల తర్వాత విచారణకు వస్తారని కూడా చెప్పారు. తాజాగా పోలీసుల వర్షన్ సరికొత్త అనుమానాలకు తావిస్తోంది. జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటికి వెళ్లి ఆయన గన్ను సీజ్ చేసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నారు. రైట్, మనం చూస్తున్న మోహన్ బాబు కుటుంబ సమస్యలే అయినా బయటకు వచ్చి మాట్లాడడము, జర్నలిస్టుల మీద దాడి చేయడము, దానికి సంబంధించి పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం, సెక్షన్లు కూడా మార్చడం, ఇవన్నీ చూసే ఉన్నాం. అయితే గొడవ జరిగిన రోజే ఇద్దరు వెపన్స్, ఇద్దరు గన్స్ ఏదైతే మోహన్ బాబు అదేవిధంగా విష్ణు గన్ సీజ్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మోహన్ బాబు హెల్త్ రీత్యా హాస్పిటల్లో ఉండి ఇవన్నీ చూస్తున్నాం. అయితే ఇప్పుడు వచ్చి మోహన్ బాబు స్టేట్మెంట్ మేము తీసుకోలేదని చెప్తున్నారు పోలీసులు. పూర్తి అప్డేట్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. రైట్ సునీల్, ఏంటి మోహన్ బాబు కేసులో మరొక ట్విస్ట్ నెలకొంది? మోహన్ బాబు స్టేట్మెంటే తీసుకోలేదని చెప్తున్నారు పోలీసులు. అప్డేట్స్ ఏంటి?
రిపోర్టర్ పై దాడి కేసులో, మోహన్ బాబు దాడి కేసులో పోలీసులు విచారణను వేగవంతం చేశారు. ఈ కేసుకు సంబంధించి మోహన్ బాబుని అదుపులోకి తీసుకుని ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసేందుకైతే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు పోలీసులకు మోహన్ బాబు ఆచూకీ అయితే లభించలేదనే చెప్పాలి. ఇక కేసు నమోదైన తర్వాత మోహన్ బాబు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఆ తర్వాత 2 రోజులకు హాస్పిటల్ నుంచి ఇంటికి కూడా వచ్చి, అంటే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారు. ఆ సమయంలో పోలీసులకు ఒక లెటర్ రాశారని చెప్పేసి తెలుస్తుంది. అంతేకాకుండా ఇటు ఆయనకు సంబంధించి ఆయన మోహన్ బాబు పరారీలో ఉన్నారు, ఈ కేసు నుంచి తప్పించుకునే ప్రయత్నాలు చేస్తున్నారు, యాంటిసిపేటరీ బెయిల్ కోసం కూడా ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పేసి ఊహాగానాలు ప్రచారం జరిగింది. వీటన్నిటికీ చెక్ పెడుతూ తాను ఎక్కడికి పారిపోలేదు, వైద్యుల పర్యవేక్షణలోనే ఉన్నాను, తన ఆరోగ్యం బాగాలేదు అని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఎక్కడ ఏ హాస్పిటల్లో అన్నది మాత్రం ఇప్పటి వరకు కూడా ఆయన వెల్లడించట్లేదు. అయితే ఈ క్రమంలో పోలీసులు మోహన్ బాబు వెపన్ సీజ్ చేయాలని చెప్పేసి అనుకున్నారు. ఆయనతో పాటు ఆయన కొడుకు విష్ణు వద్ద ఉన్న వెపన్ కావచ్చు, ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరి దగ్గర వాటిని సీజ్ చేయాలని చెప్పేసి పోలీసులు అనుకున్నారు. కానీ ఆ సమయంలో పోలీసులకు తాను విచారణకు హాజరైన సమయంలో వెపన్ హ్యాండ్ ఓవర్ చేస్తారని చెప్పినట్టు తెలుస్తుంది. కానీ ఇప్పటి వరకు పోలీసులకు వెపన్ హ్యాండ్ ఓవర్ చేయలేదు. అట్ the same time ఆయన విచారణకు కూడా అందుబాటులోకి రాలేదు. కానీ ఎక్కడున్నారు అనేది కూడా కుటుంబ సభ్యులు మాత్రం వెల్లడించట్లేదు. పోలీసులు మాత్రం ఆయన కోసం తీవ్రంగా గాలిస్తున్నట్టు తెలుస్తుంది. ఆయన్ని అదుపులోకి తీసుకుని విచారించే ఆయన్ని అదుపులోకి తీసుకుని ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి. మరి ఏం జరగబోతుంది అనేది చూడాలి. తాను కావాలని చెప్పేసి మీడియా పై కావచ్చు, మీడియా అంటే ఆ వ్యక్తులపై దాడి చేయలేదు అని చెప్పేసి కూడా మోహన్ బాబు ఇప్పటికే ఒక లెటర్ కూడా రిలీజ్ చేసినటువంటి సిచ్యువేషన్. ఇక మొదట్లో పోలీసులు ఆయనపై మామూలుగా కేసు నమోదు చేశారు. తర్వాత హత్యాయత్నం కూడా కేసు నమోదు చేశారు. ఇక మరి ఈ కేసుకు సంబంధించి ఆయన పోలీసుల విచారణకు హాజరయ్యి ఆయన స్టేట్మెంట్ ఇస్తారా, లేకపోతే పోలీసులు ఆయన కోసం ఇంకా ఇట్లాగే గాలింపు కొనసాగుతుందా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇంకా పోలీసులకు ఆయన అందుబాటులోకి రాలేదు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులు మాత్రం దీనికి సంబంధించి ఇంకా ఎటువంటి వివరణ కూడా ఇవ్వలేదు. ఆయన ఎక్కడున్నారు ఏంటి అన్న విషయాలు కూడా పోలీసులకు ఏమాత్రం చెప్పలేదు. పోలీసులు ఆయన ఇంటికి వెళ్ళిన సందర్భంలో వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారని చెప్పేసి చెప్పినట్టు తెలుస్తా ఉంది. ఇక ఈ కేసులో ఎటు మలుపులు తిరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది మనం చూడాలి. ఆశ.
Right Sunil, thanks for the update.